అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ముందుగా మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అంటే సాక్షాత్తు విష్ణువు అవతారమే వ్యాస మహర్షి అని. అలాంటి గొప్ప మహర్షి ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజున జన్మించాడు. కాబట్టి గురు పూర్ణిమగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటున్నాము. యమునా నదిలో పడవ నడుపుకునే దాసరాజు పెంపుడు కూతురు మత్స్యగంధి అని పిలువబడే సత్యవతికి మరియు పరాశర మహర్షికి తపోశక్తి ద్వారా పుట్టినవాడే ఈ వ్యాస మహర్షి. వ్యాస మహర్షిని కృష్ణ ద్వైపాయనుడు అని, బాదరాయణుడు అని, వేదవ్యాసుడు అని కూడా పిలుస్తుంటారు. కృష్ణ అంటే నల్లని, ద్వైపాయనుడు అంటే నల్లటి యమునా నది ద్వీపంలో జన్మించాడు. కావున వ్యాస మహర్షిని కృష్ణ ద్వైపాయనుడు అని కూడా పిలిచేవారు. రేగు చెట్ల వనంలో పుట్టినందున వ్యాస మహర్షిని బాదరాయణుడు అని కూడా పిలిచేవారు. అలాగే వేదాలను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని 4 భాగాలుగా విభజించి లోకానికి అందించాడు. కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. వ్యాసమహర్షి చిన్నతనం నుంచే దైవభక్తితో పెరిగారు. పెద్దల పట్ల వినయ విధేయతలతో మెలిగేవాడు. పెద్దవాడయ్యాక తపస్సు చేసుకునేందుకు నేను అడవులకు వెళ్తున్నాను, నీకు ఎప్పుడైనా కష్టం వచ్చినా దుఃఖం కలిగినా చూడాలనిపించినా నన్ను తలుచుకో, నీ ముందుంటాను అని తల్లికి చెప్పి తల్లి అనుమతితో అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నాడు. మహాభారతము, భాగవతము, బ్రహ్మసూత్రాలు మరియు అష్టాదశ పురాణాలను రచించారు వ్యాసమహర్షి. మహాభారతంలోనూ ఒక ముఖ్య పాత్ర పోషించి కురుక్షేత్ర యుద్ధానికి ముందు ధర్మబోధ కూడా చేశారు.
వ్యాసమహర్షి సప్త చిరంజీవులలో ఒకరు.
నేటి ఆధ్యాత్మిక గ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ వ్యాసమహర్షి మనకిచ్చిన భిక్షయే. మరి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వ్యాసమహర్షిని గురు పూర్ణిమ సందర్భంగా స్మరించి నమస్కరించుకుంటే జ్ఞానము మోక్షము కలుగుతాయని నమ్మకము. మరి మన ఉజ్వల భవిష్యత్తుకు కారణమైన మన తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, మార్గదర్శకులను గురువులుగా భావించి స్మరించుకుందాము. ఈరోజు ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలంతా సంతోషంగా ఆనందంగా గడుపుతున్నారు అంటే ఒక వ్యాస మహర్షియే కాకుండా ఎంతోమంది గురువులు, మునీశ్వర్లు కూడా ఉన్నారు. వీరందరినీ కూడా ఒక్కసారి స్మరించుకుందాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మరి గురువులకు గురువులు అయిన త్రిమూర్తులు కూడా గురు స్వరూపాలే. వీరందరికీ కూడా పాదాభివందనములు. ఓం శ్రీ గురుభ్యో నమః. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.